అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. భారత ప్రభుత్వం మన సైనిక దళాలకు భారీ స్థాయిలో అత్యాధునిక ఆయుధాలను అందించడానికి ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. ప్రపంచ దేశాలు యుద్ధరంగానికి సంబంధించిన ఆయుధ వ్యవస్థల విషయంగా అత్యాధునికంగా మార్చుకోవడంతో పరుగులు పెడుతున్నాయి. Robotics, artificial intelligence and information టెక్నాలజీలు యుద్ధాలని అనూహ్యమైన రీతిలో మార్చివేస్తున్నాయి. సో భారత్ యుద్ధభూమిలో మన సైన్యాలు ఎవరితో తలపడినా ముందుకు దూసుకుపోయే విధంగా, గెలుపు మంత్రం మాత్రమే పఠించే విధంగా అత్యాధునికమైన ఆయుధాలను అందించడానికి సిద్ధమయ్యింది. ఎలాంటి ఆయుధాలను అందించాలని నిర్ణయించింది, ఎందుకు ఇవ్వాలి అనుకుంటోంది అనే ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో రీచ్ కోసం ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. 500కు తగ్గకుండా హైపర్సోనిక్ మిసైల్స్ని మన సైన్యాలకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైపర్సోనిక్ అంటే శబ్దవేగం కంటే కనీసం 5 రెట్లు ఎక్కువ వేగంతో వెళ్లే మిసైల్స్ అని అర్థం. ఇవి శత్రుదేశ రక్షణ వ్యవస్థలు, రాడార్, ఇంటర్సెప్టర్ మిసైల్స్ యాక్టివేట్ అయ్యేలోగానే టార్గెట్ చేసి వాటిని టార్గెట్ చేసి కొట్టేస్తాయి. ఇప్పటి వరకు ఉన్న ఏ వెపన్ సిస్టమ్ కూడా హైపర్సోనిక్ మిసైల్స్ని ఇంటర్సెప్ట్ చేయలేవు. S-400 and US వారి థాడ్తో సహా ఏవి కూడా ఇలాంటి హైపర్సోనిక్ మిసైల్స్ని అడ్డుకోలేవు. ఇలాంటి hypersonic missiles 500 కంటే ఎక్కువ, ఇలాంటి హైపర్సోనిక్స్ని 500 కంటే ఎక్కువ ఇవ్వాలన్నది ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయం. చైనాని చూడండి, విక్టరీ పరేడ్ పేరుతో మొన్న మొత్తం ప్రపంచాన్ని తన ఆయుధాలని ప్రదర్శించి ఎలా ఆశ్చర్యపరిచిందో. భూమి, ఆకాశం, సముద్రాలపై నుండి ప్రయోగించే న్యూక్లియర్ టయాడ్స్ని ప్రదర్శించింది. జింగ్లీ 1 అను లాంగ్ రేంజ్ మిసైల్, జూలాంగ్ 3 అను సముద్రం నుండి ప్రయోగించే intercontinental ballistic missile, Dong Feng 61 అను ICBM, ఇది 12,000 కిలోమీటర్లు ప్రయాణించగలదు. Laser and anti drone systems, ఇంకా డ్రోన్స్ అండ్ UAVలు, robotic dogs and robotic wolves hypersonic మిసైల్స్ని కూడా ఇంటర్సెప్ట్ చేస్తాయి అని చెప్పుకుంటున్న HQ-29 Anu mobile XO, atmospherics, J-35 stealth fighters, KJ-600, AEWJC ఇలా అనేక రకాల అత్యాధునిక ఆయుధ వ్యవస్థలను అట్టహాసంగా ప్రదర్శించింది. తన ఆయుధాలకు మార్కెట్ను విస్తరించుకోవడం, తన శత్రువులను భయపెట్టడం లాంటి ఎత్తుగడలు ఇలా ప్రదర్శించడం వెనక ఉంటాయి. మరి చైనా ఎంత చేసినా భారత్కి శత్రుదేశమే. చైనా జరిపిన ఈ విక్టరీ పరేడ్కి అతిథులుగా ప్రధానంగా హాజరైన వారిలో పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్, పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్లు ఉన్నారు. ఇంకా మనతో విభేదించే అజర్బైజాన్ ఉంది, మాల్దీవ్స్ కూడా ఉన్నాయి. సో చైనా ఏ విధంగానైతే తన శక్తిని ఇలా ప్రపంచానికి ప్రదర్శించి చూపించిందో భారత్ కూడా అలానే చూపించాల్సి ఉంటుంది.
భారత్ కూడా తక్కువేమీ కాదు. భారత్ వైపు చూడాలంటే శత్రు దేశాలు వణికిపోవాలి అనే విధంగా భారత్ తన అమ్ముల పొదిని భర్తీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చైనాతో భారత్కి సుదీర్ఘమైన బార్డర్ కలిగి ఉంది. చైనా ఈ విధంగా తాను అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకున్నాను అని చూపించడం భారత్కి ప్రమాదం కలిగించే అంశమే. పైగా చైనా అండ్ పాకిస్తాన్లు జాన్ జిగరి ఫ్రెండ్స్. పాకిస్తాన్ ఆయుధ వ్యవస్థల్లో 80% చైనావే ఉంటాయి. ఈ రెండు కూడా చిరకాలంగా భారత్ పట్ల శత్రుత్వాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్న దేశాలు. సో అందువల్ల ఇప్పుడు భారత్ కూడా తన ఆయుధ వ్యవస్థని బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. Nuclear power warships and hypersonic మిసైల్స్ని భారీ స్థాయిలో మన మిలిటరీకి అందించడానికి 15 సంవత్సరాల రోడ్ మ్యాప్ని సిద్ధం చేసింది. మన ప్రధానమంత్రి మోడీ గారి ప్రభుత్వం ఈ విజన్కి సంబంధించిన ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేసింది. ఈ డాక్యుమెంట్ ప్రకారం పాత T-72 war ట్యాంకుల స్థానంలో 1800 అత్యాధునిక ఫ్యూచర్ ట్యాంకులను భర్తీ చేయనున్నారు. ఇవి కాక మరో 400 తేలికపాటి ట్యాంకులను కూడా అందించనున్నారు. అత్యాధునిక ఫ్యూచర్ ట్యాంకులు అంటే ఆటోమేటిక్ అండ్ AI కంట్రోల్తో పనిచేస్తాయి. దాదాపుగా డ్రైవర్ లేకుండా లేదా అతి తక్కువ మంది సిబ్బందితో నడుస్తాయి. AI ఆధారంగా టార్గెట్ను స్వయంగా గుర్తిస్తాయి, ఫైరింగ్ చేస్తాయి. శత్రువు దాడి చేసినప్పుడు పేలిపోయి శత్రువు షెల్స్ని నాశనం చేస్తాయి. శత్రు రాడార్స్కి చిక్కని స్టెల్త్ ఉంటాయి వీటిల్లో. డీజిల్తో కాకుండా ఎలక్ట్రిక్ పవర్తో నడుస్తాయి. టార్గెట్ని AI ద్వారా స్వయంగా గుర్తిస్తాయి. ఇదే విషయంగా పాత T-72 లాంటి ట్యాంకులు పూర్తిగా సిబ్బందిపై ఆధారపడి మాత్రమే పనిచేస్తాయి. ఇలాంటి అత్యాధునిక ఫ్యూచర్ ట్యాంకులను 1800 మన మిలిటరీకి ఇప్పుడు ఇస్తోంది మన భారత ప్రభుత్వం. ఈ ట్యాంకుల నుండి ప్రయోగించడానికి 50,000 యాంటీ గైడెడ్ మిసైల్స్ని, 6 లక్షల శతగ్ని గుండ్లని కూడా ఇస్తోంది. యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్ 5 నుండి 8 కిలోమీటర్లు దూసుకుపోతాయి. ఖచ్చితత్వంతో టార్గెట్ని తాకుతాయి. శత్రువు ట్యాంకులు, బంకర్లను సులభంగా ధ్వంసం చేస్తాయి. గాలిలో ఎగిరే హెలికాప్టర్స్ని కూడా పేల్చివేయగలుగుతాయి. వీటితో పాటు అన్మాన్డ్ ఎయిర్ క్రాఫ్ట్స్ని కూడా మిలిటరీకి ఇవ్వనుంది భారత ప్రభుత్వం. ప్రస్తుత యుద్ధ రంగంలో ఈ యుఏవీలదే అత్యంత కీలక పాత్రగా ఉంది. వీటి వల్ల ప్రయోజనం ఏమిటి అంటే ఈ వెహికల్స్ని నడపడానికి పైలట్ అవసరం లేదు. దీనిని రిమోట్ ద్వారా కంట్రోల్ చేయవచ్చు లేదా AI ద్వారా దానికదే స్వయంగా ప్రయాణించగలదు. స్వయంగా టార్గెట్ని వెతుక్కోగలదు. దీంట్లో సెన్సార్లు, రాడార్సు, కెమెరాలు ఉంటాయి. వీటి ద్వారా శత్రు స్థావరాలను గుర్తించి బాంబ్స్, మిసైల్స్, లేజర్ గైడెడ్ వెపన్స్తో దాడి చేయగలదు. ఒకసారి గాలిలోకి ఎగిరితే 10 నుండి 20 గంటల పాటు అక్కడి నుండి ప్రయాణం చేయగలదు. సో ఇలాంటి అసాధారణమైన ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి ఈ యుఏవీలను అన్ని దేశాలు కూడా విపరీతంగా సమకూర్చుకుంటున్నాయి. సో భారత్ ఇలాంటి అత్యాధునిక యుఏవీలను కూడా భారత మిలిటరీకి ఇప్పుడు ఇవ్వనుంది. వీటితో పాటు 700 రోబోటిక్ కౌంటర్ ఐఈడి సిస్టమ్స్ని కూడా అందించనుంది. రోబోటిక్ కౌంటర్ ఐఈడి సిస్టమ్ అంటే, ఐఈడి అంటే ఇంప్రూవ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్ అని కదా అర్థం. వీటిని ఎక్కువగా టెర్రరిస్టులు తయారు చేస్తుంటారు. రోడ్లలో, వాహనాలలో, భవనాలలో సీక్రెట్గా వీటిని అమర్చుతారు. తర్వాత వీటిని అవసరం అనుకున్నప్పుడు రిమోట్తో పేల్చివేసి ప్రజలను లేదా సైనికులను హతమారుస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని రోబోటిక్స్ ద్వారా గుర్తించి డిఫ్యూజ్ చేసే సిస్టమ్నే రోబోటిక్ కౌంటర్ ఐఈడి అంటారు. సో ఇలాంటి 700 రోబోటిక్ సిస్టమ్స్ని ఇప్పుడు భారత సైన్యానికి అందించనుంది భారత ప్రభుత్వం. ఇదే విధంగా ఇండియన్ ఆర్మీ కోసం అత్యాధునిక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్, 10 ఫ్రిగేట్స్, 7 అడ్వాన్స్డ్ కార్పెట్టీలు, 4 ల్యాండ్ డాక్ ప్లాట్ఫామ్స్, ఇంకా కొన్ని హెలికాప్టర్స్ని కూడా ఇస్తోంది. అలాగే న్యూక్లియర్ పవర్తో నడిచే యుద్ధ నౌకలు and electro magnet aircraft launch సిస్టమ్స్లను కూడా ఇవ్వనుంది. ఇక ఎయిర్ ఫోర్స్ కోసం 75 high altitude pseudo satellites, 150 stealth bomber drones, 100 remote aircrafts, guided weapons, 20 stratospheric air షిప్లను, anti swarm drone system, laser weapon, air to surface missiles, latest targeting pads ఇలాంటి అనేకమైన అత్యాధునిక ఆయుధ వ్యవస్థలను మన భారత సైన్యాలకు అందించడానికి మోడీ గారి ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. వీటి కోసం భారీగా డబ్బులను వెచ్చించనుంది. ఈ ఆయుధాలను జాతీయంగా డెవలప్ చేయడానికి మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగానే ప్రధానంగా నిర్మించాలి అని భారతీయ కంపెనీలను ఆహ్వానిస్తోంది. లిటరల్లీ చైనా ఆయుధాలతో పాకిస్తాన్ భారత్ పైన ఆపరేషన్ సింధూర్ సమయంలో దాడి చేసింది. కానీ భారత్ వీటన్నింటినీ జీరో లెవెల్లో ఇంటర్సెప్ట్ చేసి డిస్ట్రాయ్ చేసింది. ఈ సందర్భంగా చైనా ఆయుధాలు మన ముందు తుస్సుమన్నాయి. మరి ఇక ఇప్పుడు భారత ప్రభుత్వం అత్యాధునిక ఆయుధాలను ఈ విధంగా సమకూరిస్తే చైనా అయినా పాకిస్తాన్ అయినా ఇంకా ఏ దేశమైనా భారత్ వైపు వంకర చూపు చూడాలంటేనే వణికి చావాల్సి వస్తుంది. ఈ విధమైన ఆయుధ వ్యవస్థలను మోడీ గారి ప్రభుత్వం మన సైన్యాలకు ఇప్పుడు ఇస్తోంది. భారత్ను బాహుబలిగా మారుస్తోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.